హాయ్, నమస్తే అండి. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మ్యాంగో ఐస్లు చేసి చూపిస్తానండి. సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా ఇంట్లోనే మ్యాంగో ఐస్లు ఇలా చేసి పెట్టుకోవచ్చండి. పిల్లలకి చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. మామిడికాయల సీజన్ కదండి, ఈ సీజన్లో మ్యాంగో ఐస్లు ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టొచ్చండి. నేనైతే ఈరోజు మ్యాంగో ఐస్లు ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించేస్తానండి. చూసారు కదా ఎంత బాగున్నాయో మ్యాంగో ఐస్లు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు కదండి. ఇంకెందుకండి ఆలస్యం, మనం అయితే ప్రాసెస్ చూసేద్దాము. నేను ఒక 2 మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి ఆర్గానిక్ మామిడి పళ్ళు అండి. అంటే ఇంట్లో ముగ్గబెట్టిన మామిడి పళ్ళు, చాలా తీయగా టేస్టీగా ఉంటాయండి. వీటి పైనున్న తొక్కంతా కూడా రిమూవ్ చేసేసుకోవాలండి. నేను పైనున్న పొట్టంతా కూడా 2 మామిడికాయలకి ఇలా మొత్తం పొట్టంతా రిమూవ్ చేసేస్తున్నానండి. చూసారు కదా, నేనైతే 2 మామిడికాయలకి పొట్టు తీసేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఒక చాకు తీసుకుని ఈ 2 మామిడి పండ్లకు ఘాట్లు పెట్టేస్తానండి. ఘాట్లు పెట్టి పైనున్న గుజ్జంతా ఇలా సింపుల్గా తీసేసుకుంటానండి. చాలా ఈజీగా తీసేయచ్చు అనమాట అండి. ఇలాగా మొత్తం అటు ఇటు ఘాట్లు పెట్టుకుంటూ మొత్తం మామిడి గుజ్జంతా కూడా టెంక వేరు చేసేసానండి. గుజ్జు వేరు చేసేసాను. ఇంత గుజ్జు అయితే వచ్చింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. ఈ మిక్సీ జార్లో మామిడి గుజ్జంతా కూడా వేసేస్తున్నాను. మూత పెట్టి ఒక 3 నిమిషాలు బ్లెండ్ చేసుకోవాలండి. ఫోర్స్గా బ్లెండ్ చేసుకుంటే స్మూత్నెస్గా వస్తుందన్నమాట పేస్టు. చూసారు కదా, ఇలా వచ్చిన పేస్ట్ని నేను ఒక పాన్ తీసుకుంటున్నానండి. ఈ మామిడికాయ పేస్ట్ అంతా కూడా ఆ పాన్లో వేసేస్తున్నాను. మొత్తం మామిడికాయ పేస్ట్ అంతా ఇలా పాన్లో వేసేసాను. ఇప్పుడు మిక్సీ జార ఒక గ్లాస్ నీళ్ళు పోసి కడిగి వేసానండి. ఇదంతా కూడా ఒక గరిటె తీసుకుని చక్కగా మెల్లగా మిక్స్ చేసేసుకోవాలండి. నేను ఒక ముప్పావు కప్పు చక్కెర తీసుకుంటున్నానండి. ఇది గ్రాముల్లో ఒక 150 గ్రామ్స్ అయితే ఉంటుందండి. పంచదార కూడా వేసిన తర్వాత ఇలా మొత్తం గరిటెతో ఇలా కలుపుకుంటూ నేనైతే స్టవ్ మీద పెట్టేస్తానండి పాన్ని. స్టవ్ మీద పెట్టి ఒక 15 నిమిషాలు అయితే ఉడికించాలన్నమాట. 15 నిమిషాలు ఇలా ఉడికించేస్తున్నానండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ నేను జ్యూస్ తీసానండి. నిమ్మరసం వేస్తున్నాను కొద్దిగా. ఇలా వేయడం వల్ల పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుందండి ఐస్ అయితే. ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూను ఎలాచి పొడి కూడా వేస్తున్నానండి. మొత్తం అంతా కూడా ఇలా మిక్సింగ్ చేసేయాలండి, బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా 15 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసిన తర్వాత మూత పెట్టనవసరం లేదండి. ఇలా బాగా గరిటెతో కలుపుతూ స్మూత్నెస్ వచ్చేలాగా బాగా ఇలా కలుపుకుంటూ తీసుకోవాలండి. చల్లారిన తర్వాత నేను ఒక 2 సెట్లు ఐస్ క్రీమ్ మౌల్స్ తీసుకున్నానండి. ఈ మౌల్స్లో అయితే నేను మొత్తం జ్యూస్ అంతా కూడా కొద్ది కొద్దిగా మౌల్స్ నిండా నింపేశానండి. బాగా చల్లారిన తర్వాత ఈ మౌల్స్లో నింపుకోవాలి. మొత్తం కూడా ఈ ఐస్ మౌల్స్లో నింపేశాను. వీటికి క్యాప్లు వచ్చినాయండి, పైన క్యాప్లు కూడా చక్కగా పెట్టేస్తున్నాను. లేదంటే పైన ఒక కవర్ వేసుకుని మనం టిక్స్, చెక్క టిక్స్ తెచ్చుకుని పెట్టుకోవచ్చండి. నేను వీటికి వచ్చినవి మాత్రమే పెడుతున్నాను. మొత్తం కూడా ఇలా పెట్టేసి వీటిని ఫ్రిడ్జ్లో ఒక 6 to 7 hours పెట్టేశానండి. ఐస్లు అయితే ఒక 6 అవర్స్ తర్వాత చూస్తే రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయాయో. ఒక 6 గంటల తర్వాత నేను ఐస్లు అయితే బయటికి తీసేసి ఒక్క క్షణం అలా వాటర్లో పెట్టి ఐస్లను అయితే తీసేస్తున్నానండి. ఈ ఐస్లు కొరుక్కుని తింటుంటే చాలా బాగుంటాయండి. మ్యాంగో ఐస్లు బయట కొనే పనే లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే చాలా బాగుంటాయండి. బయట కొనేవి కంటే మనం న్యాచురల్గా ఇంట్లో చేసుకున్న ఐస్లు ఎప్పుడైనా సరే తినడానికి బాగుంటాయి కదండి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఐస్లు ఇష్టంగా తింటారు కాబట్టి ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.